సార్ ఒక్క నిమిషం, అత్తయ్య గారు ఫోన్ చేస్తున్నారు, ఆవిడతో మాట్లాడిస్తాను, ఒకసారి వినండి సార్. హలో అత్తయ్య.
ఆ, అమ్మా. ఆ, చెప్పరా, డాడీ ఉన్నారా?
అత్తయ్య ఏంటి అత్తయ్య తేజ ఇంత పని చేశాడు?
ఏమైందిరా?
అత్తయ్య తేజ అదేంటి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇక్కడ అపార్ట్మెంట్లో ఉంటున్నాడు అత్తయ్య,
ఎక్కడ?
ఇక్కడ దస్పల్లా హిల్స్లో అత్తయ్య పెళ్లి చేసుకున్నాడు అత్తయ్య, పెళ్లి చేసుకొని ఇక్కడ ఉన్నాడు అత్తయ్య.
అవునా?
అవును అత్తయ్య, ఏం చేయని చెప్పండి అత్తయ్య.
అదెవరిది?
అది రాజమండ్రిదంట అత్తయ్య, పొలిటీషియన్ కూతురంట
ఎలా చేసుకున్నాడు? ఎవరు చేశారు?
అత్తయ్య. నేను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాను అత్తయ్య ఇద్దరిని. అపార్ట్మెంట్ వాళ్ళందరికీ పెళ్ళి అయిపోయింది, ఈమె నా భార్య అని చెప్పేసి అన్నాడంట.
ఆ, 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 ఆ.
ఇద్దరు పెళ్లి చేసుకుని ఇక్కడే ఉంటున్నారు అత్తయ్య.
ఎప్పటి నుంచి ఉంటున్నారమ్మా?
చాలా నాళ్ళ నుంచి చాలా నుంచి చాలా నాళ్ళ నుంచి ఉంటున్నారు అత్తయ్య.
అవును. వర్షగడు. ఆ, ఆహా. చాలా తప్పు కదా.
అత్తయ్య ఏం చేయాలి చెప్పండి అత్తయ్య, మీరే చెప్పండి అత్తయ్య.
నాకు ఒక్క ఈవినింగ్ వరకు టైం, నేను ఇక్కడ మీటింగ్.
అత్తయ్య అత్తయ్య కాదు, ఏమంటున్నాడు తెలుసా మళ్ళీని, నేనంట డబ్బుల కోసమని వీడి మీద ఎలిగేషన్స్ చేస్తున్నానంట తేజ మీద,
ఆ, చెప్పు. ఆ, చెప్పు. ఆ, ఆ, ఆ. డౌరీ కోసమా?
డబ్బుల కోసం అట.
ఆ, ఆ,
నేను డబ్బుల కోసం ఎలిగేషన్స్ చేస్తున్నాను, మీరు చెప్పండి అత్తయ్య.
చచ్చే, మీరు అలాంటి టైప్ కాదమ్మా. ఆ, ఆ.
కాదు నేను ఎప్పుడైనా డబ్బుల కోసం వెంపర్లాడిందా, లేదా నా డబ్బుని తేజ తిన్నాడా, మీరు చెప్పండి అత్తయ్య.
లేదే. ఆ, ఆ, నీ డబ్బులు తిన్నారు. ఉమ్.
మరి చె
అదెందుకు అది ఇలా చెల్లదు, నువ్వు వరి అవ్వకు, అది చెల్లదులే, కోర్టులో కేసు వేస్తా.
అలా కాదు, చెల్లదు కాదు అత్తయ్య, నన్ను అంటున్నాడు నువ్వు డబ్బుల కోసం నా మీద ఎలిగేషన్స్ చేస్తున్నావు అంటున్నాడు.
ఆ, చెప్పేంటి? ఆ,
నేను డబ్బుల కోసం చేశానా?
పేరు
పోనీ నేను ఎలాంటిదన్నా చెప్పండి అత్తయ్య.
నీకే సూపర్ కాదు. ఇప్పుడు ఎలిగేషన్ ఏట్రా, నువ్వు రెడ్ హ్యాండెడ్ దొరికావు కదా నాకు, ఇంకా ఎలిగేషన్ ఏట్రా అని అడగలేకపోయావా?
మరి అదే అడిగాను అత్తయ్య నేను.
ఆ, ఆ, ఆ.
అడిగితే నన్ను నువ్వు డబ్బుల కోసము నా కోసం అందుకు కేసులు పెడుతున్నావు నా మీద ఫేక్ కేసు. అత్తయ్య ఒక్క విషయం చెప్పండి, ఈ రోజు దాకా నేను తేజ మీద ఒక్క ఫేక్ కేసు అయినా పెట్టానా?
లేదు. ఉమ్, లేదు. ఆ, లేదు లేదు.
ఒక్క కే ఫేక్ కేసు పెట్టానా చెప్పండి? లేదు కదా.
ఆ,
పోనీ నేను ఎప్పుడైనా అబద్ధం ఆడినా తేజ విషయంలో?
లేదు లేదు.
మా ఫ్యామిలీ ఎలా చూసుకుంది అత్తయ్య తేజని?
చాలా బాగా చూస్తుంది, చాలా బాగా
ఇప్పుడు నేను ఎంతలా తప్పించాను అత్తయ్య తేజ కోసం?
తప్పించావు, నాకు తెలుసు.
మరి అత్తయ్య నేను ఏ పాపం చేశాను అత్తయ్య, నన్ను ఇంత మోసం చేశాడు?